ఏంటి అసలు ఎంత కష్టపడ్డారు ఆ లోగో డిజైన్ కోసం?
యాక్చువల్లీ సార్, ఈ కర్మస్థలం టైటిల్ డిజైన్ చేసేటప్పుడు మేము ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా డిజైన్స్ చేసాము. ఒకటి విఎఫ్ఎక్స్ టీంతో డిజైన్ చేసినప్పుడు అడిగాము, ఎందుకంటే కర్మస్థలం అన్నప్పుడు అమ్మవారి మీద సినిమా తీస్తున్నాం. ఎందుకంటే ఒక చిన్న మిస్టేక్ వెళ్ళినా కూడా అది మాకే కనెక్ట్ అవ్వాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే అది చేసేటప్పుడు రాసేటప్పుడు చాలా ప్యూర్గా అది ఒక టైం ఉంటుంది సార్. అర్లీ మార్నింగ్ 5 o'clock లేచి ఇంట్లో అమ్మవారిని పూజ చేసుకున్న తర్వాత పెన్ పెట్టుకుని రాస్తున్నాం, ఎందుకంటే మార్కండేయ పురాణం మీద రాస్తున్నాం. సో ఐదారు సార్లు ఆలోచించుకోవాలి, ఎందుకంటే కొన్ని ఫిక్షనల్ క్యారెక్టర్స్ ఎంత ఉన్నా ఆ డిజైన్ వెనకాల చాలా మైండ్ ఒకటి రన్ అవుతా ఉంది. అది మేము చాలాసార్లు చేయించాలని చేయించాను రాదు. చందు ఎందుకో నాకు కనెక్ట్ అయిన అబ్బాయి. ఆ రోజు ఇద్దరం కూర్చొని అమ్మవారి మీద ఆ చక్రంని తీసుకుని డిజైన్ చేద్దాం అనుకున్నాం. ఆ రోజు చాలా పర్ఫెక్ట్ వచ్చింది. ఆ రోజు వచ్చిన ఆనందం వేరే సార్. సో దాని వెనకాల ఉన్న ఒక ఎమోషనల్ స్టోరీ అది.
అర్చన గారు, సో అంటే చాలా అంటే రోజుల తర్వాత, అంటే గ్యాప్ అంటే చాలా మంది గ్యాప్ అంటే చాలా రోజులు తీసుకుని అనుకుంటారు. చాలా రోజుల తర్వాత అంటే మీరు ఒక మంచి రోల్లో కనబడబోతున్నారు.
It was not అది కాన్షియస్గా గ్యాప్ తీసుకోలేదండి. ఒక మంచి సబ్జెక్ట్ వెయిట్ చేశాను. సో ఎస్, కర్మస్థలం ఆఫర్ చేయంగానే, ఈ క్యారెక్టర్ ఆఫర్ చేయగానే I wanted to be a part of it. And yes, చాలా చాలా ఎక్సైటెడ్, టెన్స్డ్. అండ్ కొన్ని సబ్జెక్ట్స్ ఉంటాయండి, they are little tricky. అలాంటి సబ్జెక్ట్స్ని చాలా మంచిగా ట్రాన్స్లేట్ చేయాలి స్క్రీన్ మీదకి. సో ఒక మంచి కాన్సెప్ట్ ఇందాక చెప్పాను కదా, మహిషాసురమర్దిని, దాన్ని థ్రెడ్ తీసుకొని స్టోరీ బిల్డ్ చేశారు. So and right now I think ఒక ట్రెండ్ కూడా నడుస్తుంది, ఒక మంచి మన mythology, people are getting curious to know what is happening, what are మన పురాణాలు బేస్ చేసినవి, ఇలాంటి మన కల్చర్, మైథాలజీ, ఇవన్నీ మీద క్యూరియాసిటీ పెరుగుతుంది. So people want to know. So దాన్ని బేస్ చేసి.
మైథలాజికల్ టచ్ అంటున్నారు కదా, పర్టికులర్ గా మార్కండేయ పురాణాన్ని సెలెక్ట్ చేసుకోవడానికి ఏమైనా పర్టికులర్ రీజన్ ఉందా?
అవును సార్, ఉంది సార్.
ఏంటి?
అది చెప్పాను సార్, సినిమాలో కొంచెం ఎక్సైట్మెంట్ ఉండదు, బట్ మీకోసం ఒక చిన్న లైన్ అయితే చెప్తాను నేను హ్యాపీగా. ఎందుకంటే మార్కండేయ పురాణంలో చాలా జరిగినాయి సార్. సో అందులో ఒక మంచి ఎలిమెంట్ని మేము ఇన్స్పైర్గా తీసుకున్నాము. అండ్ దీనికి బేసికల్గా ఈ పోస్టర్లో ఉన్న ఎలిమెంట్స్ అనేది మార్కండేయ పురాణానికి కనెక్టివ్ ఉంది సార్. ఎందుకంటే ఆ పురాణంలో మెసేజ్ కూడా ఇచ్చింది ఏంటంటే ఎన్ని ఆడ్స్ వచ్చినా ఈవెన్ ఒక పాజిటివ్ అనే ఎనర్జీ అనేది నిలబడుతుంది సార్. ఫైనల్లీ అక్కడ ఉన్న
మరి మహిషి ఎవరు, మహిషాసురుడు ఎవరు?
అది రివీల్ చేయలేదు, ఆ పర్సన్ ఇక్కడ రాలేదు కూడా. అది కొంచెం అలాగే ఉండనిద్దాం సార్. Sorry for that.
నమస్తే.
సార్, ఇప్పుడు కమర్షియల్ యాక్టివిటీస్లో నడుస్తున్న సినిమాలు ఉన్నాయి ప్రజెంట్ మార్కెట్లో. సో ఈ సబ్జెక్ట్ తీసుకొని ఇంత గట్స్గా దీనికి, అంటే డిఫరెంట్ సబ్జెక్ట్ డిఫరెంట్ బడ్జెట్ ఉంటుంది. కాస్ట్యూమ్స్ విషయంలో కానీ క్యారెక్టర్స్ విషయంలో కానీ ఒక గట్స్ ఉండాలి. మీ మీద మీకు ఏం కాన్ఫిడెన్స్, మీ ఎక్స్పీరియన్స్ ఏంటి?
సార్, ఈ మూవీ స్టార్ట్ చేసినప్పుడే గట్స్ తోటి దిగాం సార్. ఎందుకంటే it's a very challenging subject sir. నాకు తెలుసా డే వన్ నుండి. బట్ దాని తర్వాత ప్రిపరేషన్ తీసుకున్నాం సార్. బేసికల్లీ పూజారిని కూర్చోబెట్టేసి వాస్తవంగా మేము చదివిన మైథాలజీ, రియల్గా ఉన్న మైథాలజీకి ఎంత ప్యారలల్గా బ్యాలెన్స్ ఉందనే దాని మీద వర్క్ చేసాం సార్.
త్రూ సినిమా ఎట్లా ఉంటుందా, సోషల్ అవేర్నెస్ ఉంటుంది?
ఆ షాడో అయితే త్రూ అవుట్ ఫిలిం ఉంటుంది సార్. షాడో అనేది త్రూ అవుట్ ఫిలిం ఉంటుంది. But end of the day last 30 minutes 20 minutes ఏదైతే ఉంటుందో that will be something different అనమాట. చాలా డిఫరెంట్గా ట్రై చేసాం. ఒక వేరే వరల్డ్కి అయితే తీసుకువెళ్ళాలని అయితే సినిమా సార్. సో చిన్న టీమ్ స్టార్ట్ చేసాం, నో డౌట్. బట్ దీని తర్వాత అయితే ఈ సినిమా చూసాక చిన్న సినిమా అనే ఫీలింగ్ అయితే ఎక్కడ రాదు. ఎందుకంటే ఒక ఇల్యూజన్ వరల్డ్కి అయితే తీసుకువెళ్ళడానికి అయితే నేను 100% ట్రై చేశాను. నేనంటే నా టీం అందరం కలిసి చేసాము. సో అదే ప్రాక్టికల్గా వర్కౌట్ అవుతుంది సార్ ఈ సినిమా.
సో వెరీ చాలా గ్లామర్గా బ్యూటిఫుల్ చక్కగా ఉన్నారు, బాగున్నారు. సినిమాలు చూసాక నా వేషం చూస్తే మాకు వీళ్ళు ఎట్లా కనిపిస్తారో, వీళ్ళు ఎంత గ్లామర్గా ఉన్న ఆర్టిస్ట్ ఇట్లా చూపించారు అయితే ఒక డౌట్స్. అంటే సినిమా క్యారెక్టర్లా ఉంటుందా త్రూ అవుట్, అమ్మవారి వేషం ఎంత దారుణంగా ఉంటుంది ఆడియన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో?
గ్లామర్ అమ్మవారు, ఓకే, అమ్మవారి పాత్రలు, అమ్మవారి అందాన్ని వర్ణించడం ఉంటుంది చూడండి, దాన్ని మించి ఏ గ్లామరు పనికిరాదు అమ్మవారి వర్ణించేటప్పుడు. సో అమ్మవారిలో ఒక అవతారం, అది మాత్రం నేను చెప్పగలుగుతాను. So it is beyond glamour అండి. సో ఆ పాత్రకి, ఆ ఇమోషన్కి, ఆ సీన్కి, ఆ సిచ్యువేషన్కి ఇంపార్టెన్స్ ఇస్తూ ఈ పాత్ర, ఇదొక సీన్ అండి, ఒక సిచ్యువేషన్ని ఇలా తీసుకొచ్చాం. అండ్ ఇది సినిమాకి చాలా ఒక బ్యాక్ బోన్ లాంటి సీన్, ఒక చాలా మోస్ట్ ఇంపార్టెంట్ సీన్ అది. ఇవాళ మీ ముందు దాన్ని that will create the curiosity element. So చాలా అద్భుతంగా చిత్రీకరించారు. అండ్ నా అదృష్టం అండి, నేను అది I think నేను వెయిట్ చేసి ఒక మంచి సినిమా తోటి మీ అందరి ముందు వద్దాము అనే కోరిక I think it's getting fulfilled. Yeah.
So ఇటువంటి సబ్జెక్ట్ చేసేటప్పుడు ప్రిపరేషన్ సపరేట్గా ఉంటుంది.
ఏంటండి?
ఇటువంటి సబ్జెక్ట్ చేసేటప్పుడు ప్రిపరేషన్ సపరేట్గా ఉంటుంది.
యా,
అంటే మిగతా సినిమాలకి వీటికి తేడా ఉంటుంది. సో అది చేస్తున్నప్పుడు ఎంత ఇంట్రెస్ట్ తీసుకున్నా దీని హోంవర్క్ ఏం చేశారు పర్సనల్గా?
100%. ఓకే, హోంవర్క్ అనేది ఓకే, సో కొంచెం క్లాసికల్ డాన్స్ బ్యాక్గ్రౌండ్ ఉంది కాబట్టి నాకు కొంచెం ఐడియా కూడా ఉంటుంది. ఈ పాత్రలు పోషించేటప్పుడు ఒక బాడీ లాంగ్వేజ్ కానివ్వండి, I think చిన్నప్పటి నుంచి thanks to my mother Vijaya Sastry. ఆవిడనైతే నేను అనుక్షణం నేను thank చేస్తానండి. ఏ స్టేజ్, ఏ ప్లాట్ఫామ్ దొరికినా నేను I have to thank her from the bottom of my heart, because ఆవిడ నాకు చిన్నప్పటి నుంచి అది ఒక డైలీ రొటీన్లో నడిచేసింది మాకు డాన్స్ అనేది. అది చూడడం వల్ల, ఆ స్టోరీస్ వినడం వల్ల కొన్ని ఇలాంటి అమ్మవారి పాత్రలు ఎస్పెషల్లీ పోషించేటప్పుడు, లేకపోతే మైథలాజికల్ పాత్రలు పోషించేటప్పుడు దాని వెనకాల ఉన్న స్టోరీ బాగా తెలుసు. At the same time body language ఇన్హరెంట్గా కొంచెం, I don't want be over confident, but కొంచెం కాన్ఫిడెన్స్ తోటి I can portray అండి. I don't want appear over confident, but yes, అది తెలుసు కాబట్టి చిన్నప్పటి నుంచి చూస్తున్నాను కాబట్టి I can very confidently portray these roles. And yes, కొంచెం ఒక ఆ పాత్ర చేసేటప్పుడు ఒక డిఫరెంట్ జోన్ ఆఫ్ ఫోకస్లో ఉంటామండి. అలా ఒక ట్రాన్స్లో ఉంటుంది ఆ మైండ్ కానివ్వండి, ఆ రోజు ఆ ఫోకస్ కానివ్వండి, it's different zone of focus. And yeah, అమ్మవారి అనుగ్రహం ఉంది కాబట్టి నేను ఆ రోజు అంత పవర్ఫుల్ రోల్ని, ఆ ఎక్స్ప్రెషన్స్ కానివ్వండి, ఇందాక చెప్పినట్టు మాస్టర్ ఫైట్ సీక్వెన్సెస్ కానివ్వండి, నేను చేయగలిగాను. That's it.
First of all posters బాగున్నాయి. అంటే నాని గారు చాలా మందికి చూడంగానే రీసెంట్గా పుష్పలో గంగూరి తల్లి ఆ సెటప్ అలా గుర్తొచ్చింది. సో టీవీ ఎవరు చెప్పినా ఓకే, బట్ అర్చన గారు చెప్తే ఇంకా బాగుంటుంది. సో మీరు ఆ గెటప్ అన్ని వేసుకున్నప్పుడు మీరు అనుకున్నారా, అంటే మళ్ళీ అనుకుంటారు కదా ఇలా పుష్పలో ఆ పోస్టర్స్ అన్ని ఇలా కాపీ అలా అనిపించిందా మీకు అర్చన గారు?
Again, I wouldn't say copy అండి, inspiration. Any new idea, of course. Pushpa 2లో ఏదైతే అమ్మవారిది అగైన్ ఆ అవతారం తీసుకొచ్చి ఆ డాన్స్ తీసుకొచ్చారు చూడండి, అది అద్భుతంగా చూపించారు, అద్భుతంగా. And definitely if we have taken an inspiration, I think we humbly say that. We say it with utmost humility that it was maybe an inspiration. Maybe Rocky garu should say that.
Sir, hi sir. Actually inspiration అనే పాయింట్ అంటే మేబీ అలా అని చెప్పలేదు, బట్ ఈ సీక్వెన్స్ అనేది కంప్లీట్ ఫ్యామిలీ డిఫరెంట్ ఉంటుంది sir. That comes only for the power. ఇక్కడ దీంట్లో ఒక ఎమోషన్ కనెక్షన్ ఉంటుంది సార్. ఆ సీక్వెన్స్ చూసాను, I love it and no doubt. And అంత పెద్ద సినిమాలో కంపారిజన్ అనేది చాలా హ్యాపీ మీరు చెప్పినందుకు. But will try to balance our work sir. మేము ఈ సీక్వెన్స్ అనేది ఏ టైంలో ఏ సిచ్యువేషన్లో వస్తుంది అనేది ఆ ట్రావెల్ చూస్తే ఆటోమేటిక్గా ఇక్కడ కూడా ఒక గూస్ బంప్ సీక్వెన్స్ ఉంటుంది. అండ్ అదొకటే ఈ మూవీని చాలా స్ట్రాంగ్గా కాపాడుతుందని మేము చాలా గట్టిగా నమ్ముతున్నాం. ఆ ప్లేస్లో రియల్గా ఆ రోజు అమ్మవారు మేడంకి రియల్గా వచ్చారని నా ఫీలింగ్. ఎందుకంటే the way she portrayed the character, ఆ రోజు తన క్యారీ నుండి దిగేసి వచ్చిన తర్వాత తను మళ్ళీ బ్యాక్ వెళ్ళలేదు.
ప్యాకప్ అయిన తర్వాత మేడం వెళ్ళారు. ఈవెన్ అక్కడ ఉన్న సెట్లో మేము అందరం షాక్ అయినాం. తాండవం, whatever she did, everything was fabulous. అది నెక్స్ట్ రాబోయే నెక్స్ట్ గ్లింప్స్లో తెలిసిపోతుంది. చిన్న సినిమా అని ఫీల్ అయితే ఆ గ్లింప్స్ అనిపించదు సార్, because ఆ విజువల్ వండర్ అనేది 100% మేము బ్యాలెన్స్ చేస్తాం. అండ్ ఈ సీక్వెన్స్ కూడా మెయిన్ రీజన్ అదే sir.
Thank you sir. And Nagamahesh garu sir, out of the box question sir. Sir, రీసెంట్గా మీరు ఇంకొక మూవీ ప్రమోషన్లో మాట్లాడుతూ ఎమోషనల్ ఒక వర్డ్ యూజ్ చేశారు. అది బాగా వైరల్ అయింది సోషల్ మీడియాలో. కొంతమంది ఓకే ఎమోషనల్గా పక్కన పెట్టినా, కొంతమంది స్టేజ్ మీద ఆ మాట మాట్లాడటం అనేది తప్పుగా అన్నట్టు ఉంది. సో దాన్ని మీరు ఎక్స్ప్లెనేషన్ ఇస్తారా లేకపోతే నేను చెప్తాను?
నేను అంతా కూడా కొంచెం ప్రేరణ నిర్మాత రెడ్డి గారు ఇచ్చారు. అయితే ఏ రకంగా ఈ సినిమాని అంత న్యాచురల్గా తీశారని చెప్పడానికి, అంత ఎమోషనల్ ఈ సినిమా ఉంటుందని చెప్పడానికి నేను కొంచెం సభా సంస్కారాన్ని దాటి మాట్లాడడం జరిగింది. అంటే ఈ సినిమాలో ఎంత పెయిన్ తీసుకున్నారు ఆర్టిస్టులు, ఎలాంటి మాటలు కూడా సహించారు, ఎలాంటి ఎమోషన్స్ ఉంటాయి, ఆ సినిమాని ఆడియన్స్ దగ్గర తీయడం కోసం చేసే ప్రయత్నమే కానీ నేను సంస్కారం లేని మాట ఉందేమో కానీ నేను లేనివాడిని కాదు. Sorry if I hurt anybody else. Thank you.
Archana garu, straight అండి ఇక్కడ. హాయ్ అండి, I'm Anjali.
Hi.
I'm so sorry. So వెతుకుంటున్నారు కదా, అందుకే స్ట్రైట్ అని చెప్పాను.
లైట్.
అర్థమైంది, అర్థమైంది. సో బేసికల్గా అంటే ఒకప్పుడు నుంచి లైక్ అమ్మవారి క్యారెక్టర్లు చేస్తున్నారు అని అంటే చాలా ప్రికాషన్స్ తీసుకుంటారు. లైక్ నాన్ వెజిటేరియన్ తినకపోవడం కానీ, వాళ్ళు షూటింగ్ ఉన్న రోజులు చెప్పులు వేసుకోకుండా ఉండడం, నేల మీద పడుకోవడం, ఇలాంటివి కొన్ని చేస్తుంటారు. లైక్ కేఆర్ విజయ్ గారు అలా చేసేవారు. సో అలా మీరేమైనా అంటే లైక్ ఇలాంటివి ఏమైనా పాటించారా? ఎంత నిష్టగా ఉన్నారు?
నాన్ వెజ్ తినకపోవడం అని చిన్న చిన్న విషయాలండి. I think ఒక ఇంత బ్యూటిఫుల్, ఇంత ఇంపాక్ట్ఫుల్ అమ్మవారిది ఒక అవతారం, అది కూడా ఈ రౌద్రం అనే ఎమోషన్ చూపించేటప్పుడు వేరే జోన్లోనే ఉంటుంది మెంటల్లీ. అదే ఇన్ఫాక్ట్ ఆయన అన్నారు కదా, ఇన్ఫాక్ట్ అది కాపీ అనేది. See, ఎప్పుడన్నా మనం కొన్ని సినిమాలు చూసినప్పుడు సర్టన్ ఐడియాస్, సర్టన్ ఇన్స్పిరేషన్ తీసుకుంటాం కానీ గుడ్డిగా ఏది ఎవరిని కాపీ చేయలేరు. ఎస్పెషల్లీ అ క్రియేటివ్ పర్సన్, ఒక ఆర్టిస్ట్ అయితే it's impossible to copy అండి. బట్ డెఫినెట్లీ చూస్తే నచ్చితే, "Oh, this is a good thought" అని తీసుకోవచ్చు. బట్ స్పీకింగ్ అబౌట్ ఈ పాత్రకి ప్రికాషన్స్ అంటే, I just told you, నేను కూడా ఒక మంచి, సో నేను సినిమా నా జర్నీ స్టార్ట్ చేసినప్పుడు ఒక యాక్ట్రెస్ లాగా నాకు సీతాదేవి పాత్రకి చాలా మంచి పేరు వచ్చింది. సో అలాగే మధ్యలో ఇంకొన్ని దేవుడి పాత్రలు చేయడం జరిగింది, మైథాలజీ.
I was always appreciated and I humbly accept that. And నాకు I think ఆర్గానిక్గా కొంచెం రౌద్రం కానివ్వండి, ఓకే, how ఎప్పుడు అర్చన అనగానే సాఫ్ట్ డోసైల్ పాత్రలే ఇస్తూ ఉంటారు. కొంచెం సాఫ్ట్గానే సీతాదేవి, of course that was beautiful. I think ప్రతి ఎక్కడైనా నన్ను సీత అంటే అర్చన అని గుర్తిస్తారు. బట్ దీంట్లో కొంచెం నాకు ఎప్పుడు పర్సనల్గా ఆ రౌద్రము, ఆ డాన్స్, ఆ అగ్రెషన్, ఆ ఎమోషన్ కూడా డిస్ప్లే చేయాలని నాకు చాలా కోరిక. అది I think అది కొంచెం కొంతవరకు I can say కర్మస్థలం ద్వారా జరిగింది. I enjoy అండి థరలీ. ఒక ఊపులో ఉన్నాను కొన్ని రోజులు, నేను ఆ ట్రాన్స్లో ఉన్నాను. So my husband jokingly used to say, "Oh, this is your true colours" అనమాట అనేసి. So but keeping aside the seriousness of the role, thoroughly చాలా చాలా మనస్ఫూర్తిగా ఆనందం అనేది నాకు ఆ రోజు ఇలాంటి పాత్రలు పోషించినప్పుడు happiness to the next level అండి. When do you feel happy అంటే ఒక especially as an artist, as a classical dancer, కొన్ని పాత్రలు ఉంటాయి, దాంట్లో రౌద్రం అనేది చాలా చాలా డిఫికల్ట్ అండ్ కన్విన్సింగ్గా ఉండాలండి. ఒక డెలికేట్గా ఒక పాత్ర చేయడం, అట్ the same time ఆ అగ్రెషన్లో ఒక ఎమోషన్ని ఆడియన్స్ని కన్విన్స్ చేయడం అనేది వెరీ వెరీ ఛాలెంజింగ్. అండ్ మీరు చెప్పారు, అఫ్ కోర్స్ రమ్యకృష్ణ గారు ఫెనామినల్ అండి. I think who to beat her as అమ్మవారు. I think వాళ్ళు చేసిన performances phenomenal and I hope audience మంచిగా రిసీవ్ చేసుకుంటే చాలు, అదే 10,000. అండ్ ఇంకా ఇంకా అలాంటి పాత్రలు చేయాలని కోరిక.
ఇది ప్యారలల్ యూనివర్స్ సార్. ఇది ప్రీక్వల్ వస్తుంది దానికి ముందు. బట్ ఇది ఒక వరల్డ్ సార్. యాక్చువల్లీ థర్డ్ టైటిల్ కూడా ఉంది, అది చెప్పాలి, ఇంకా టైం ఉందని. బట్ ఈ త్రీ వరల్డ్స్ అనేది డిఫరెంట్గా ముందే డిజైన్ చేసుకుని స్టార్ట్ చేసాం సార్. సో కర్మస్థలం, కుంభస్థలం సైమల్టేనియస్గా జరుగుతూ ఉన్నాయి షూట్స్ అనేది. సో దానికి ముందు ఫస్ట్ ఇది రిలీజ్ అయిన వెంటనే దాని మీద వర్క్ చేస్తాం సార్. సో చాలా మంది ఆర్టిస్ట్ ఏంటంటే దీంట్లో వర్క్ చేసామో దాంట్లో కూడా చేయాల్సి ఉంది, కనెక్టివిటీ ఉంది అనమాట. సో దాని గురించి ఒక సభలో క్లియర్గా చెప్పాల్సి వస్తుంది సార్. Yes sir.
Sanjay గారు, సో ఈ సినిమాలో మీ క్యారెక్టర్ ఎలా ఉండబోతుంది?
సో యాజ్ యూజువల్ నెగిటివ్ అంటే వెరీ గుడ్ క్యారెక్టర్ అది. లుక్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. అండ్ రీసెంట్గా మీరు అందరూ ఖాళీగా కదండి, అలాంటి జోనర్ ఇది. And it was nice working with Archana గారు, because ఆ రోజు మేము చేసినప్పుడు, క్లైమాక్స్ చేసినప్పుడు కూడా వాజ్ ఇన్ that trance, భయపడిపోయాము. Dance చేస్తుంటే ఓ 5 minutes continue it was dance. We have seen it live గా. So yeah,
Mithali. First of all, welcome to Tollywood and all the best for your movie. When director reaches you, what is your first moment?
I love this movie. And first story he told me ki it's a mythology movie because I'm very, बहुत पूजा पाठ करने वाली हूँ. So I love that story and मैं बहुत एक्साइटेड थी मैथोलॉजी मूवी करने के लिए और मुझे मैथोलॉजी मूवी में ही डेब्यू मिला. So this is the best thing for me and thank you so much Rocky garu. <laughs> Thank you.
ఈ సినిమాని ప్రేక్షకులకి అందించడంలో మేము ఎలాంటి ఒక్క స్టెప్ కూడా మేము వెనక అడుగు వెయ్యము అంటే మీరు ఏం చెప్తారు? ఎందుకంటే ఒక సినిమా అంటే టెక్నీషియన్స్ ఫ్యూచర్ కూడా అందులో ఇన్వాల్వ్ అయి ఉంటుంది.
అవును,
సో వాళ్ళందరికీ మీరు ఎలాంటి ఫ్యూచర్ ఇవ్వగలుగుతారు ఈ సినిమాతో?
బేసికలీ టెక్నీషియన్స్ ఈ మూవీకి వన్ ఆఫ్ the heroes madam. ఎందుకంటే ఎవ్రీ ఫ్రేమ్ వాళ్ళే డిజైన్ చేశారు. అండ్ ఎవ్రీ ఫ్రేమ్ మేము డిజైన్ చేసినప్పుడల్లా మల్టిపుల్ మీటింగ్స్ అయింది every time every scene చేసేటప్పుడు కూడా. ఎందుకంటే మేము ఒక సీక్వెన్స్లో ఓన్లీ ఒక షూట్, ఒక స్టోరీ, ఒక యాక్షన్ అలా ప్లాన్ చేయకుండా ఈ సీక్వెన్స్లో కంప్లీట్ సీజీ ఉండాలి, దీంట్లో యానిమేషన్ ఉండాలి, దీంట్లో గ్రాఫిక్స్ ఉండాలి, దీంట్లో మోషన్ గ్రాఫిక్స్ ఉండాలి, దీంట్లో ఒక 3D world ఉండాలి. టెక్నికల్గా ఎందుకు మాట్లాడాల్సి వస్తుందంటే వాళ్ళతో డైలీ కూర్చొని కూర్చొని అవే వరల్డ్లోనే వెళ్ళిపోయాము మేము కూడా. అండ్ టెక్నికల్గా ఇది బాగుంటుంది బాగుంటుంది అని ఎందుకు ఇంత కాన్ఫిడెంట్గా చెప్తున్నామంటే ఆ విజువల్స్ రన్ అవుతున్నాయి. కొన్ని కొన్నిసార్లు సీన్స్ ప్లాన్ చేసుకొని షూట్కి వెళ్ళేది, కొన్ని కొన్నిసార్లు ఆ విజువల్ని చూసాక ఇంకో కొన్ని మంచి సీన్స్ చేయాలి దీన్ని బేస్ చేసుకొని, ఇంత బాగా కష్టపడి చేశారు కదా, దీన్ని ఇంకా ఎలా బ్యాలెన్స్ చేయాలి. కొన్ని కొన్నిసార్లు బరువు బాధ్యతలు వీళ్ళు పెంచేశారు, చిన్న సినిమా స్టార్ట్ చేశాం కదా, వీళ్ళు ఏదో వేరే వరల్డ్ తీసుకువెళ్తున్నారు అనే ఫీలింగ్ వచ్చింది. సో ఆ 3D world మేము చాలా అటాచ్ అయి ఉన్నాను. అండ్ అవి నెక్స్ట్ గ్లిమ్స్ రిలీజ్ చేస్తాము, దాంట్లో 100% ఈ వర్డ్స్ అనేది మ్యాచ్ అవుతుందని నా కాన్ఫిడెన్స్, అంతే తప్ప ఇవే.
డైరెక్టర్ గారు, sir, this is Vijaya Preetham. Sir, మైథాలజీలో movies అనేవి చాలా వచ్చాయి. సో ఈ మూవీ ఆ మూవీస్కి డిఫరెన్స్ ఏంటి అంటే?
డిఫరెన్స్ అంటే మేడం అదే చెప్పినట్టుగా క్యారెక్టరైజేషన్స్లో పోర్ట్రే చేసిన విధానం వేరే, అండ్ మేము చూసిన మైథాలజీ ఫిలిమ్స్కి మేము చూపించబోయే దాంట్లో ఉన్న డిఫరెన్స్ ఓన్లీ ఈ 3D world అనేది మాత్రమే. బేసిక్గా ఒక వేరే వరల్డ్కి వెళ్ళి తీసుకొని వెళ్ళిపోతాం. యాక్చువల్లీ ఇదంతా complete illusion world, human beings ఉండే వరల్డ్ కాదు, ఇది ఒక డిఫరెంట్ వరల్డ్లో వీళ్ళు ఉంటారు అనేది చూపిస్తున్నాం. సో అది ఆల్మోస్ట్ 50% దాంట్లో సక్సెస్ అయింది.
రమేష్.
నమస్తే అండి.
నమస్కారం.
సార్, మీ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకోండి సార్. ఇప్పటి వరకు మీరు ప్రతి సినిమాలో కూడా ఒక డిఫరెంట్ క్యారెక్టర్స్తో వస్తూ ఉంటారు. మిమ్మల్ని అంతగా ఆదరించారు ప్రేక్షకులు కూడా. ఈ సినిమాలో ఎలా ఉండబోతుంది మీ క్యారెక్టర్?
ఇది ఒక డిఫరెంట్ జోనర్లో ఉన్న సినిమాలో నేను ఒక డిఫరెంట్ క్యారెక్టర్ అండి. విలేజ్ క్యారెక్టరే, విలేజ్లోనే ఒక రగ్గడ్ క్యారెక్టర్. నేను ఇంతకుముందు చేశాను, కానీ దీంట్లో ఈ క్యారెక్టర్లో ఉండే మాడ్యులేషన్ నేను ఇంతవరకు చేయలేదు. అలాంటి మాడ్యులేషన్, నా లుక్ కూడా చాలా డిఫరెంట్గా డిజైన్ చేశారు. ఆ లుక్లో వర్క్ చేసా, ఇంకా వర్క్ ఉంది. పూర్తిగా క్యారెక్టర్ గురించి మాట్లాడాలంటే నెక్స్ట్, ఇది ఓన్లీ ఫస్ట్ లుకే కాబట్టి నెక్స్ట్ టైం కలిసినప్పుడు ఇంకా ఎక్కువగా క్యారెక్టర్ గురించి చెప్పవచ్చు. Thank you, thank you.
Nagamahesh గారు, సో మీ ఎక్స్పీరియన్స్ ప్రకారం ఎన్నో సినిమాలు చేశారు. ఈ సినిమా చేస్తున్నప్పుడు వీళ్ళ పర్ఫార్మెన్స్ ఇవన్నీ చూసిన తర్వాత మీకు ఏమనిపించింది?
ఈ సినిమాలో ఇప్పుడు ఇటు సంజయ్ కానీ అర్చన మేడం గారు కానీ వేరే ఆర్టిస్ట్ నా కాంబినేషన్ లేదండి. మా అమ్మాయి Maithili Mithali is my daughter in the movie. ఆవిడతో సినిమా చేశాను. మిగతా వేరే ఆర్టిస్ట్తో కాంబినేషన్ చేశాను.
సో ఈ క్యారెక్టర్ పరంగా ఇవన్నీ మీరు ఈ వెర్షన్ చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది? ఒక ఆర్టిస్ట్గా సినిమా ఆడియన్స్ పాయింట్ ఆఫ్ వ్యూ ఎంత రీచ్ అవుతుంది అనుకున్నారు?
ఇక ఖచ్చితంగా నాకు పోస్టర్ చూడగానే నాకు మంచి పేరు తెచ్చిపెట్టిన అఖండ గుర్తొచ్చింది. డెఫినెట్గా ఈ సినిమా కూడా అదే స్థాయిలో అంత అద్భుతంగా, పైగా రీసెంట్ టైంలో మైథలాజికల్ టచ్ ఉన్న అన్ని సినిమాలు ఒక కన్స్ట్రక్టివ్గా చేస్తే ఖచ్చితంగా పెద్ద పెద్ద హిట్ అవుతుంది. అది ప్రూవ్ అయింది. ఈ సినిమా కూడా ఆ రేంజ్లో చేరుతుందని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను.
10 minutes రావాలి మొత్తం.
మహేష్ గారి దగ్గరికి వెళ్ళు.
నన్ను ఒకదాన్ని కాదు, మొత్తం
మహేష్ గారిని కలవపోయావా?
కలవడం ఏంటి, మా ఇంటి పక్కనే ఉంటారు కానీ నువ్వు మొత్తం చుట్టూ తిరిగి. ఫాస్ట్గా అవుతుంది, స్లోగా.
మీరు చూసారా?